Animal success తో దేశం మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు దర్శకుడు sandeep reddy vanga. Bollywood star Ranbir Kapoor, national crush Rashmika Mandanna జంటగా వచ్చిన ఈ సినిమా డిసెంబర్ ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సాధించింది. మొదటి రోజు వంద కోట్లకు పైగా వసూలు రాబట్టిన ఈ సినిమా లాంగ్ రన్ లో ఏకంగా తొమ్మిది వందల కోట్లు కొల్లగొట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. దీంతో sandeep reddy vanga పేరు ఒక బ్రాండ్ గా మారిపోయింది. ఇక ఆయన తరువాత సినిమాలపై ఇప్పటి నుంచి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇక సందీప్ తన తరువాతి cinema pan India star Prabhas తో చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. స్పిరిట్ పేరుతో రానున్న ఈ సినిమా కూడా సందీప్ గత చిత్రాలలాగే ఫుల్ వైలెంట్ గా ఉంటుందని ప్రకటించడంతో అంచనాలు ఆకాశానికి తాకుతున్నాయి. దీంతో స్పిరిట్ సినిమా కోసం ప్రభాస్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా సమాచారం ప్రకారం స్పిరిట్ సినిమా ఆలస్యం కానుందట. కారణం ప్రభాస్ ప్రస్తుతం వేరే కమిట్మెంట్స్ తో ఫుల్ బిజీగా గడుపుతున్నాడట. అందులో ప్రశాంత్ నీల్తో చేస్తున్న సలార్ టూ, మారుతితో చేస్తున్న రాజాసాబ్, నాగస్విన్ తో చేస్తున్న కల్కి సినిమాలు ఉన్నాయి. దాంతో స్పిరిట్ మూవీ కోసం డేట్స్ కేటాయించలేకపోతున్నాడట ప్రభాస్. దీంతో యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ ను తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నాడట సందీప్. మరో నెల రోజుల్లో script work and pre production పనులు మొదలు పెట్టనున్నాడట. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుండి రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుందట. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. మరి భారీ అంచనాలు ఉన్న యానిమల్ పార్క్ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.